నమస్కారం, AP one TV Telugu న్యూస్కి స్వాగతం. నెల్లూరు జిల్లా ప్రజలకు గొప్ప అవకాశం మా నెల్లూరులో వస్తే ప్రపంచం. నెల్లూరు నగరంలో మినీ బైపాస్ మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో ఈ నెల రెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు వస్త్ర ప్రవచనం ఎగ్జిబిషన్ ఉంటుంది. ఈ వస్త్ర ప్రపంచంలో ప్రత్యేకంగా గద్వాల్ చీరలు, వెంకటగిరి చీరలు, బెనారస్, మైసూర్ సిల్క్, పట్టు పంచలు, పట్టు లంగాలు, మంగళగిరి చీరలు అలా యాభై ప్లేస్లు నుంచి వచ్చి ఇరవై శాతం డిస్కౌంట్ అందజేస్తున్నామని, ఈ గొప్ప అవకాశం నెల్లూరు ప్రజలు వినియోగించుకోవాలని యాజమాన్యం తెలియజేశారు.
ఆకాంక్షలతో మేము శ్రీ సాయి హ్యాండ్ శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణం నందు మేము రెండవ తారీఖు ప్రారంభించాము. ఈ ఎగ్జిబిషన్ నందు మీరు ఆ, మంగళగిరి కలంకారీ, ఆ, వెంకటగిరి గద్వాల మరియు కాంతా వర్క్, బెడ్షీట్స్ ప్లస్ వెంక ఆ, గ- చీరాల. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం తొమ్మిది గంటల వరకు.
కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో ఈ నెల రెండవ తేదీ నుంచి ఈ నెల పద్నాలుగు మార్చి పద్నాలుగవ తేదీ వరకు ఈ ప్రదర్శన మరియు అమ్మకాలు జరుగునండి. కావున ఈ నెల్లూరు పట్టణ ప్రజల మరియు ప్రాంత ప్రజలు మొత్తం మహిళలు అందరూ వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాము.
పేరు భాస్కర్, మేము మంగళగిరి నుంచి వచ్చామండి. మేము ఈ నెల నెల్లూరు మూడో తారీఖు రెండో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు ఇక్కడ ఎగ్జిబిషన్ చేస్తున్నామండి. ఇక్కడ మంగళగిరి, చీరాల, ఉప్పాడ, కలంకారీ, షూటింగ్ షర్టింగ్స్, టవల్స్, లుంగీలు అండ్ కాంతా వర్క్, కాశ్మీర్ నుంచి కూడా వచ్చిన్నారండి. ఒక దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై ఐటమ్స్ శారీస్ కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయండి. ప్యూర్ సిల్క్ ఐటమ్స్ ఉన్నాయి, కాటన్స్ ఉన్నాయి. సమ్మర్ స్పెషల్గా కాటన్స్ కూడా చేసామండి మేము. మేమందరం కూడా డై డైరెక్ట్ వీవర్స్ అండి. మాకు మేముగా పెట్టుకున్నాం ఇది. మీరందరూ నెల్లూరు ప్రజలు మమ్మల్ని ఆదరించి మంచి సేల్స్ జరిగితే మేము హ్యాపీగా వెళ్ళగలుగుతామండి. మీరు అందరూ వచ్చి.